కడప జిల్లా రాజంపేట నియోజకవర్గంలోని మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని మలకాటుపల్లి సర్కిల్లో ఉన్న నూరుల్లా ట్రస్ట్ నందు అబ్దుల్ సుబాన్ ప్రతి నెల వికలాంగులకు వృద్ధులకు మోజోన్లకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం యథావితిగా నిర్వహించారు ఈ నేపథ్యంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అందరూ బాగుండాలి నిరుపేదలకు సాయం చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి నెల నేను నూరుల్లా ట్రస్టు ద్వారా బియ్యము కూరగాయలు పెన్షన్ ఇస్తున్నారని తెలియజేశారు ఎవరైనా ట్రస్టుకు విరాళాలు అందించే దాతలు ఉంటే తమ వంతు సహకారం అందించాలని కోరారు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీలో నూరుల్లా నందు పెద్ద ఎత్తున జరగబోయే సమావేశంలో మసీదులు చాలా చోట్ల లేవు కాబట్టి మసీదుల గురించి ఇంకనూ చాలా మందిలో మార్పు రావాలని ఇంకా చాలా మసీదులు నిర్మించాలని ఈ సమావేశంలో ఇంకా ఎన్నో విషయాలను చెప్పడం జరుగుతుందని అబ్దుల్ సుబాన్ వివరించారు నెలసరి పంపిణీ కార్యక్రమం కోసం సమావేశమే అలహదుల్లా ఇది చాలా పుణ్యకార్యం ధనం అందరి దగ్గర ఉన్నది కానీ నిజమైన ధనము తన ధనాన్ని పేదల కోసం వినియోగించేవాడు హృదయం ఉండేవాడు ఇక్కడ సమావేశం ఈ యొక్క నెల కార్యక్రమం కూడా జరగబోతా ఉన్నది అందరికి పంపిణీ కార్యక్రమం చాలా సంతోషం ఈ సమస్యను దేవుడు ఎన్నుకున్నాడు సంస్థ ద్వారా ఎన్నో మేలు జరుగుతున్నాయి పేదలకు ఎన్నో మేలు జరుగుతున్నాయి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే మార్గం దేవుడి ఈ సంస్థ ఇచ్చినారు అంతేకాకుండా ఇప్పుడు మన ముందర ముఖ్య కార్యక్రమం ఏమంటే ఈ కనిపించే గ్రౌండ్లో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పూర్తి కడప జిల్లా తెలుగు మాట్లాడే సోదరులను వీళ్ళ జీవితాల్లో దీని లేదు చాలా కొద్దిగా మార్పు చాలా మార్పు వచ్చింది ఎక్కడైతే మసీదులు లేవో మసీదులు ఏర్పాటైనాయి అంతేకాకుండా నమాజులుగా మారడం జరిగింది ఇంకా మారినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తొంభై పర్సెంట్ ఉన్నారు ఇంకా నమాజా తెలియకుండా తెల్లమంటే తెలియకుండా జీవించే వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళలో దీని లేకుండా కూర్చ పర్దా లేకుండా రకరకాలుగా జీవించే వాళ్ళు ఉన్నారు వీళ్ళందరిలో దీన్ రావాలంటే వీళ్ళందరిలో జీవితాల్లో దీని రావాలంటే ఇటువంటి సమావేశాలు అవసరం ఉన్నది ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఇళ్ళకి తన యొక్క భార్య బిడ్డలకు భార్య బిడ్డలకు దీని విషయాలు నేర్పించి